చెప్తే ఎమ్మెల్యే గారు వింటారు కొంచెం. దయచేసి మీరు.
అర్హత కలిగిన ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వం పక్షపాతి ధోరణి లేకుండా పార్టీలకు అతీతంగా రేషన్ కార్డు లేని వాళ్ళకి రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం కానీ, రేషన్ కార్డులో పిల్లలు చేరకపోతే వారికి చేర్చే కార్యక్రమం కానీ, లేదు అంతకంటే అసలు రేషన్ కార్డు లేని వాళ్ళకి కొత్త రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం కానీ, గత ప్రభుత్వంలో కక్షపూరితంగా రేషన్ కార్డు తీసేస్తే వారికి అర్హత కలిగితే వారికి కూడా ఇచ్చే కార్యక్రమం ఇది రేషన్ కార్డు యొక్క కార్యక్రమం. రెండు పెన్షన్, విడో పెన్షన్ కానీ, వృద్ధాప్య పెన్షన్ కానీ, వికలాంగుల పెన్షన్ సంబంధించినంత వరకు అర్హత కలిగితే వారందరూ కూడా ఇచ్చే కార్యక్రమాన్ని ప్రభుత్వం చేయబోతుంది జనవరి తర్వాత. వాలంటీర్ లేరు, మా కార్యకర్తలే వాలంటీర్. మీ ఓటు వేయడానికి మా కార్యకర్తలు వచ్చారు, మా నాయకులు వచ్చారు, వారే ఇప్పుడు అప్లికేషన్.
మాచిరెడ్డి నాగచెట్టి నరసింహమూర్తి గారిని కూడా స్టేజ్ మీద రావాలని కోరుతున్నామండి. కోరుతున్నామండి. అలాగే పెనుమంట్ర మండల డిసి డిస్ట్రిబ్యూటర్ కమిటీ చైర్మన్ గారు శ్రీ.